ఇప్పుడు రామారావు గారితో మీ జర్నీ స్టార్ట్ అయింది. రామారావు గారు అన్నయ్య గారు త్రివిక్రమ గారు మీకు బాగా సాన్నిహిత్యం అని చెప్పారు.
అన్నయ్య గారు కదండి, రామారావు గారు తమ్ముడు.
అది రామారావు గారు తమ్ముడు, ఆయనతో మీకు బాగా సాన్నిహిత్యం ఉందని తెలిసింది నాకు.
అవునండి, అవునండి.
ఎందుకు అంత సాన్నిహిత్యం ఎట్లా ఏర్పడింది?
ఏముందండి, ఇప్పుడు మా ఒక ఊరు వాళ్ళమే, రిలేషన్స్. ఆయన అక్కడే ఉంటుండేవాడు మద్రాస్లో. విజయవాడ నుంచి మద్రాస్ షిఫ్ట్ అయ్యాడు ఆయన.
ఓకే.
ఆయన షిఫ్ట్ అయినప్పుడు నేను అక్కడే ఎడిటింగ్ చేస్తున్నాను, వెళ్ళి కలిశాను. వస్తే అలాగే మంచి చెడు చెప్పుకుంటూ రోజు కలుస్తూ ఉన్నాం. వస్తూ ఉండరా రోజు అనేవాడు.
ఓకే.
రోజు వెళ్ళి కలిసేవాడు. అది కాకుండా మా తోటల దగ్గరే ఆయన వాళ్ళు కూడా తోటలు కొన్నారు.
ఓకే.
తోటలు కొంటే ఇక అప్పుడు బాగా ఇంటిమసీ, ఒకరికొకరు రాకపోకలు బాగా స్వతంత్రం ఏర్పడేది. అదే దేనికైనా నన్నే పిలిచేవాడు. ఆ టైంలోనే కళ్యాణ్ చక్రవర్తి కూడా హీరో ప్రపోజలు చేశారు.
అవును.
ఆ ప్రపోజల్లో నేను ఆ సినిమాలో, ఆయన సినిమాలు కూడా ఎడిటింగ్ చేశాను.
మొదటి సినిమా ఏదండి వాళ్ళ సినిమాల్లో?
మన సినిమా గృహప్రవేశం లాంటి సినిమా అది.
ఓకే.
అది కోటి రామకృష్ణ సినిమా అది.
కోటి రామకృష్ణ గారు. అవును. తర్వాత అండి, ఎట్టాగో ఎన్టీ రామారావు గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి మీ నాన్నగారు డ్రామాలు వేసేవాళ్ళు అన్నారు. ఎన్టీ రామారావు గారు నాటికలు నాటకాలు వేసేవాళ్ళు అని చెప్పేవాళ్ళు కాబట్టి ఆయన ఎక్కువ ఏ నాటికలు వేశారు, ఏ నాటకాలు వేశారు?
ఎక్కువ నాటకాలు ఏమీ వేయలేదండి. ఒకే నాటకాన్ని దాదాపుగా 100 సార్లు ఆయన వేశారండి. మా వీణరాజు అనే డ్రామా, వీణరాజులో యువరాజు పాత్ర.
ఏ నాటకం అండి అది? వేనరాజు పాత్ర. ఓకే.
అది మా నాన్నగారు బాగా చెప్పేవాడు దాని గురించి. మా నాన్నగారు కూడా ఆ డ్రామానే ఆయన కూడా అదే పాత్ర వేసి ఆయన కూడా వేరే చేసేవాడు.
అదే పాత్ర వేసేవాళ్ళ? ఓకే.
చాలా బాగా ఆ పాత్రని బాగా పోషించేవాడు.
అంటే వేనరాజు పాత్ర ఏంటంటేనండి, కవిరాజు త్రిపురనేని రామస్వామి గారు రాశారు, అది రచన చేశారు.
అదే.
అంటే నాస్తికుడు ఏదో మొత్తానికి దాంతో కనెక్షన్ ఉండే పాత్ర అది.
అచ్చా.
కవిరాజు గారు ఏం చేసేవాళ్ళు అంటే బ్రాహ్మణత్వాన్ని వ్యతిరేకించి బ్రాహ్మణ పెళ్లి చేయడం మనం కూడా చేయొచ్చు అనే ఉద్దేశంతో పెళ్లి జరిపించారు.
అవును.
ఎన్టీ రామారావు గారు కూడా అట్లా చేశారని చెప్తూ ఉంటారు.
అంటే పెళ్ళిళ్ళు ఏదో నాకు ఐడియా లేదు కదని అనేవాళ్ళు. ఒకటి రెండు పెళ్ళిళ్ళు ఆయన జరిపించాడనేది నేను విన్నానండి.
ఆయన చేశారు ఒకటి పెళ్ళిళ్ళు, ఇంట్రెస్ట్ బాగా. అదే.
అంటే నాకు శ్రీకృష్ణ గారు ఏం చెప్పలేదు, బయట విన్న టాక్.
ఓకే.
అదే
మొత్తానికి వేనరాజు పాత్ర బాగా ఎక్కువ వేశారు, 100 ప్రదర్శనలు చేశారు.
ఎక్కువ వేశాడు. నాకు త్రివిక్రమ గారు చెప్పింది ఏంటంటే, ఎస్ఆర్ఆర్ కాలేజీలో ఆయన ఆ డ్రామా వేశారండి.
అట్లాగా.
వేసినప్పుడు ఎల్వి ప్రసాద్ గారు, సుబ్బారావు గారు, బిఏ సుబ్బారావు గారు ఆ డ్రామా చూసి కుర్రాడు బాగున్నాడు, బాగా చేశాడు అని చెప్పి అక్కడి నుంచి ఆయనకి కాల్ చేసి అక్కడ కాల్ ఫర్ చేశారు.
ఓకే. ఓకే.
అది అక్కడి నుంచి నాకు తెలిసిన సమాచారం.
అది ఎస్ఆర్ఆర్ కాలేజీలో జరిగింది, గుంటూరు ఏసీ కాలేజీ దాకా కాదు.
అవునండి, కాదు ఎస్ఆర్ఆర్ కాలేజీ.
ఓకే.
ఇంకోటి విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా ఆయన గురువు గారు అని చెప్తూ ఉంటారు అక్కడ. ఆయన దగ్గర పాఠాలు చెప్పేవాళ్ళు అని చెప్తూ ఉంటారు.
అదేలేండి.
అలాగే పాత్రల గురించి ఆయన వేసిన పాత్రలు అద్భుతమైన పాత్రలు వేశారు. సీతారామ కళ్యాణంలో మరి రావణాసురుడి పాత్ర కానీ ఇట్లాంటి పాత్రలు చాలా వేశారు. వాటి గురించి త్రివిక్రమరావు గారు మీకేం చెప్పేవాళ్ళు?
చెప్పాలంటే ఏమో త్రివిక్రమరావు చెప్పడం, అసలు మేము కూర్చుంటే ఒక సినిమా వేసి చూపించేవాడు నాకు.
హుహు.
ఒక సినిమా వేసి చూపించేవాడు.
ఓకే.
ఎందుకంటే అప్పటికి పాత సినిమా, అవన్నీ పాత సినిమాలు కదండి.
హ్మ్.
ఓ రోజు సీతారామ కళ్యాణం చూద్దామన్నాను అంటే అది వేసాడు ఆయన.
హ్మ్.
అంటే ఆయన దగ్గర లాట్లు ఉండేవి, ఆయన పాత సినిమాలు, రకరకాల సినిమాలన్నీ VHS tapes ఉండేవి అన్నమాట.
హుహు. ఓకే. హ్మ్.
సీతారామ కళ్యాణం వేశారు. వేసినప్పుడు ఒక సీన్ వచ్చినప్పుడు నేను అడిగాను, ఏంటంటే రావణాసురుడు క్యారెక్టరు శివుణ్ణి ప్రత్యక్షం చేసుకోవటానికి ఎంటర్ అవుతా ఉంటే నంది అడ్డగిస్తాడు.
హ్మ్. హ్మ్.
అడ్డగించినప్పుడు నందితో గొడవపడి ఇంకా వెళ్ళలేక పర్వతాన్ని ఎత్తడానికి ప్రయత్నిస్తాడు.
హ్మ్.
ప్రయత్నించి పర్వతాన్ని ఎత్తుతాడండి.
హుహు.
ఎత్తి 10 తలలు ఓపెన్ చేసి 10 తలల మీద నిలబెట్టుకుంటాడు పర్వతాన్ని, కైలాస పర్వతాన్ని ఎత్తినప్పుడు అప్పుడు శివుడు ఆ టైంలో అక్కడ శివుడు పార్వతి తాండవం చేస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే. అవును.
అది డిస్టర్బెన్స్ అయ్యానికి ఒక తొక్కు తొక్కితే పడిపోతాడు. అప్పుడు ఈయన దయతో నన్ను దయచూడవా అని చెప్పి మళ్ళీ ఇంకా అయినా కూడా నేను వదలను, నాకు మీరు ప్రత్యక్షం అవ్వాలని చెప్తే అది ఈ పేగులు పొట్ట చీల్చుకుని పేగులు బయటికి తీసి వీణ వాయిస్తాడు.
హ్మ్. అవును. ఆ సన్నివేశం అద్భుతమైన సన్నివేశం.
వీణ వాయిస్తాడు.
హ్మ్.
అసలు ఆ సీను మహా అద్భుతమండి.
అవును.
ఆయన ఎక్స్ప్రెషన్స్ కానీ ఆయన చేసిన విధానం కానీ never never seen never again, ఎవడు చేయలేడండి అసలు.
హ్మ్. ఓకే.
అది చూసినాక ఎవడు ఏమి చేయలేడు, చూడ అవసరం లేదనమాట.
హ్మ్.
అంత గొప్పగా చేశాడు ఆయన. నేను అసలు చాలా ఇంప్రెస్ అయ్యాను అప్పుడు.
హుహు.
అలాంటి సన్నివేశాలు చెప్పేవాడు, చూపించి చెప్పేవాడు.
ఓకే. హుహు. అలాగే నర్తనశాల బృహన్నల పాత్ర కూడా చాలా ప్రత్యేకత ఉంది.
నర్తనశాల ఇక సూపర్ అండి. ఎందుకంటే నర్తనశాల క్యారెక్టర్ కోసం అండి ఆయన డైరెక్టర్ దగ్గరికి 1 వీక్ మార్నింగ్ టైంలో ఎర్లీ మార్నింగ్ 4 o'clock, 5 o'clock, 6 o'clock ఆయన ఏ టైం చెప్తే, డైరెక్టర్ ఏ టైం చెప్తే ఆ టైంకి
హ్మ్. హ్మ్. కమలాకర కామేశ్వరరావు గారు డైరెక్టరు అనుకుంటా అది. హ్మ్.
సమ్ కమలాకర కామేశ్వర రెడ్డి గారా,
కమలాకర కామేశ్వరరావు అనుకుంటా. హ్మ్.
ఓకే.
అదే.
అప్పుడు వెళ్తూ ఆ టైంకి కరెక్ట్గా విత్ ఇన్ సెకండ్స్ కూడా ఇదవ్వకుండా ఆ టైం కూడా అటెండ్ అయ్యేవాడు అంటే.
హ్మ్.
ఈ టైమింగ్ ఇది చూసి ఆయన వండర్గా ఇదయ్యి ఏంటి అంటే నాకు ఆ క్యారెక్టర్ వేయాలని ఇంట్రెస్ట్, నేను చేయాలి అది బృహన్నల పాత్ర అనేది చెప్తే ఆయన ఫిక్స్ చేసి చేశాడండి.
హుహు. ఓకే. బృహన్నల పాత్ర. హ్మ్. ఓకే.
అంత ఎందుకంటే ఆ క్యారెక్టరు ఎవరు నేను చేసినట్టు ఎవరు చేయకూడదు అన్న రీతిలో చూపించాలి అనే అభిప్రాయం అయింది, తపన.
తపన. హ్మ్.
ఏ క్యారెక్టర్ అయినా ఆయన ఇన్వాల్వ్ అయిపోతాడండి, మొత్తం క్యారెక్టర్లో వెళ్ళిపోతాడు, క్యారెక్టర్లోకి వెళ్ళిపోయి ఆయన చేస్తాడు.
హ్మ్.
కృష్ణుడు అంటే కృష్ణుడిలోనే ఉంటాడు, కృష్ణుడే, ఇంకా అసలు సమస్య లేదు, అలా ఉంటుందండి.
హ్మ్. ఓకే. ఇంకా ఆయన సినిమాలకు సంబంధించి 'సీతారామ కళ్యాణం', 'నర్తనశాల', ఇంకా 'శ్రీకృష్ణ పాండవీయం' ఇట్లా రకరకాల సినిమాలు వచ్చినాయి కదా!
అవునండి.
వాటికి సంబంధించిన ఏమన్నా అనుభవాలు ఏమన్నా?
శ్రీకృష్ణ పాండవీయం అది కూడా చూపించాడు నాకు.
హుహు.
ఈయన దుర్యోధనుడి క్యారెక్టరు సభకి వస్తూ ఉంటాడండి. రాజు ఫస్ట్ ఇంట్రడక్షన్ కథ ఇలా పెట్టుకుని సభకు వస్తూ ఉంటే ఆ రోజుల్లో ట్రాలీలు, కెమెరా బ్యాక్కి వెళ్తూ ఉంటే ట్రాలీలో నడిచి రావాలి.
హ్మ్.
అంటే ట్రాలీకి మధ్య మధ్యలో ఇనుప బద్దలై ఉంటాయి, అవి వాటిని దాటుకుంటూ స్టెప్స్ వేసుకుంటూ రావాలన్నమాట.
ఓకే.
అంటే కిందగా చూడకూడదు, స్ట్రైట్గా చూస్తూ రావాలి.
హ్మ్.
అలా అలా చేశాడంటండి, బ్రహ్మాండంగా వచ్చిందంట.
హుహు.
అందరూ క్లాప్స్ కొట్టి ఓకే ఓకే అన్నారంట.
హుహు.
అక్కడ మా త్రివిక్రమరావు గారు ఇది కొంచెం కిరీటం క్రౌన్ కదిలింది లైట్గా, ఒకసారి చూడాలన్నారంట.
హ్మ్. హుహు.
అందరూ ఒప్పుకోలేదంట. ఆ టైంలో ఈయన పుండరీకాక్షయ్య, బలరాము, ఈ డైరెక్టర్ వీళ్ళంతా కూడా అందరూ ఓకే ఓకే అన్నారంట.
హ్మ్.
ఈయన కాదన్నాడు.
హుహు.
అప్పుడు దాన్ని ఓకే ఇదంతా కాదు, దీన్ని ప్రింట్ చేసి వాహిని ల్యాబ్లోనే బ్లాక్ అండ్ వైట్, అప్పుడు black and white system, Black and వైట్లో అది ప్రింట్ చేసి మార్నింగ్ చూసి తర్వాత డిసైడ్ చేద్దామని మార్నింగ్ రాగానే దాన్ని చూశారు.
Okay. హ్మ్. ఓకే. హ్మ్.
చూస్తే డెఫినెట్గా రామారావు గారు ఫస్ట్ లేచిపోయి ఎస్ కదిలింది, రండి వన్ మోర్ టేక్ అని వెళ్ళిపోయాడంట టేక్ చేయడానికి.
హ్మ్. హుహు. ఓకే. హుహు.
అలాగా జరిగిందంట.
అంటే అన్ని జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు అప్పట్లో కూడా.
బాగా అండి, బాగా.
హ్మ్.
ఎందుకంటే జాగ్రత్త తీసుకోకపోతే క్యారెక్టర్ వేసిన క్యారెక్టర్ ఆర్టిస్ట్కి తప్పండి, దెబ్బండి అది.
అదే.
అందుకని ఏది కాంప్రమైజ్ అయ్యేవాళ్ళు కాదు ఆ టైంలో.
హుహు.
ఆ రోజుల్లో ఏమన్నా డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ లెజెండ్స్ అండి.
అవును.
వాళ్ళని మించిన వాళ్ళు ఎవరన్నా రాను రాను దానికి వాల్యూస్ పోయింది.
హ్మ్.
కానీ
అవును.